మనైతే టూడే లాగ్ వచ్చేసి ఏంటంటే మనైతే బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది, కన్నడ వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. సో తెలుగు వాళ్ళకి వచ్చి క్లారిటీ చెప్పాలంటే మనమైతే ఒక పార్క్ అయితే వెళ్తున్నాం అనమాట. సో బెంగళూరులో గాయస్ welcome board ఇది. సో మనం ఇప్పుడే పార్క్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. బేసిక్గా ఇది పార్క్, నెక్స్ట్ వచ్చేసి చెరువు అనమాట. రెండు ఇక్కడ చేపలు కూడా ఉంటాయి. ఈ చెట్టు వచ్చేసి ఒక గుడి అనమాట. గుడికి కోనేరు అనమాట ఇది. సో ఇది ఒక పెద్ద చెరువు అనమాట, విశాలమైన చెరువు ఇది. సో మనకి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ ఎలాగో అలాగనమాట ఇది చెప్పాలంటే రియల్గా. కనీసం ఉంటుంది ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది రౌండ్ ఆఫ్ మొత్తం చేసుకొస్తే. 5 or 7 ఉండొచ్చు మేబీ. లేదురా స్వామి ఎదురు వస్తా ఉన్నారా. చూసినట్టయితే ఇక్కడ పార్క్లో నేరేడు చెట్టు ఉంది. నేరేడు చెట్టుకి చూసారా కోతులు దొరుకున్నట్టు దొరుకున్నారు జనాలు. వెనక పోదమ్మా, ఎందుకంటే ఆడికి కోసం వెనక పోవడమే సవచ్చు అనమాట. అదుడు అమ్మాయి పెట్టను, శ్రావణి కూతురు కదా తీసుకొచ్చినట్టు అనిపించింది. తెల్లగా ఏం చెట్లు అయ్యా, ఏం చెట్లు అయ్యా?
సోసెట్లు తీయే వీడియో తీసేయ్యే.
సో చెట్లు తెస్తా ఉన్నా,
గసగసాల చెట్టు ఇగో సోసెట్లు అద్దడ కోతలు పోసి
వేస్తా ఉన్నా. ఏ గసగసాల చెట్టా అదే? హలో గాయస్, మనం మటన్లో చికెన్ వేస్తాం కదా, గసగసాల చెట్టు అంటే అదే అనమాట. వాన వచ్చేటట్టు సూచనలో ఉంది,
రాలేదు.
ఇప్పటికైతే రాలేదు, ఇంకా రావచ్చు. చేపలు జాగ్రత్త.
చిన్న పార్క్ అయితే గిజగిజ.
ఓ అంత ఆడి తిరుక్కొత్తా మా తల్లే, తిన్న మొత్తం అరిగిపోద్దా. చూసినట్టయితే ఇవి ఎంత షో సెట్స్ అనమాట. మార్నింగ్ టైంలో ఇరబోసి ఈవినింగ్ టైంలో అలా అయిపోతాయి అనమాట. ఇవన్నీ మొగ్గలు ఇలా వస్తాయి.
సిగ్నల్ వస్తుంది చూడా లాస్ట్. ఆ సిగ్నల్ కాక మళ్ళా సిగ్నల్ వస్తుంది చూడు. లాస్ట్ పోయి రైట్ తిరుక్కోవాలి.
ఏంట్రా ఇన్ని ఉన్నాయిడా? Chintu boys, local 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 local.
ఒరే వాన చూడరా, మళ్ళీ అయిపోతాం రా. వానే ఎలవదు మళ్ళీ.
ఇంకేం చేయమంటారు అన్న?
మళ్ళీ అటు చూడు వాను. ఒరే
చూస్తున్నా బామ్మ,
తడిసి ముద్ద అయిపోకుండా మళ్ళీ అది ఎత్తుకొని పోవాల్సిందే.
నడు నువ్వు నడు. క్యానా ఎత్తుకెళ్దాం. గాయస్ ఆ మొత్తానికైతే మామూలు లేదన్నమాట పార్క్ అయితే. కానీ వర్షం వచ్చేటట్టుకుంది. వెదర్ వరకు అసలు మైండ్ బ్లోయింగ్ అలా ఉంది అసలు. అది వర్షం పడితే వరకు గోవిందా గోవిందా. ఇప్పుడు అది ఇప్పట్లో అయితే ఆగదు నాకు తెలిసి. సో అదనమాట విషయం.
2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటుంది మళ్ళీ.
ఉంటుందా? 2 ఎకరాలు, 2 ఎకరాలు పైన ఉంటుంది.
5
5 ఎకరాలు ఉంటుంది.
చెరువు గోడ ఇల్లు కట్టుకుంటే
చూసారు కదా మొబ్బు ఎలా అయిపోయిందో. ఈ బెంగళూరులో వాకింగ్ రావాలని ఇదే భయం అనమాట యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఏ సమయంలో క్లైమేట్ ఎలా చేంజ్ అయితే ఎవరు తెలియదు. మన వెనక చెట్టు కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి గసగసాల చెట్టు అంట.
నీళ్ళన్నీ చెరువుకు వస్తే ఉంది.
అదే అలా ఉంది, అదే అలా ఉంది.
ఇదిగో.
ఎలా వాడతారు, వాన పడుతుందని ఎలా వాడతారు అప్పుడే. పార్కులో నేరుగా చెట్లు ఉన్నాయి ఎల్లవగా. ఇంకా పార్క్ వచ్చేసి దానికోసం అనుకుంటా అలాగా ఆ నేరుగా తెంపుకొని తినడానికి వస్తా నాకు తెలిసి. గాయస్ చూస్తున్నట్టయితే వాటర్ ఎందుకు మెట్టుడు అయిపోయినాయా పచ్చగా? స్టాక్ ఉన్న దానివల్ల వాటర్ అయితే ఈ విధంగా కూడా కావచ్చు మేబీ. స్టాక్ ఉన్న దానివల్ల ఈ విధంగా అయినట్టున్నాయి.
దానివల్ల
స్టాక్ ఉన్న దానివల్ల కాదు మో, ఇవి మోరీ నీళ్ళు, వర్షం పడే నీళ్ళన్నీ ఏడుంటాయి, ఫ్రెష్ వాటర్ ఇందులో ఉంటాయి. అవునా?
ఏం కాదు, అది కూడా
అది కూడా అంతేనా?
గొబ్బు నీళ్ళు అన్నారు. పాములు కూడా ఉంటాయి మళ్ళీ దీంట్లో పాములు.
మధ్యలో గట్టి ఏంది మా ఉంటాయి కానీ
అది చేప చచ్చి పైన తేలాడుతుంది.
దాన్ని తీయాలి. గాయస్ చూస్తున్నట్టయితే అక్కడ చేప చచ్చిపోయింది చూసారా? చేప చచ్చిపోయి నీళ్ళల్లో పైన తేలాడుతుంది.
నీళ్ళు అయ్యాము.
ఎందుకు మా ఒక మధ్యలో ఒక కొండలో ఉంచారు దాన్ని?
ఏదో అప్పుడు ఒక ఏదో షెడ్ ఏదో అది అన్నట్టు పెట్టి ఏదన్నా జారి బోరు పడ్డోళ్ళు వచ్చి కొట్టుకుని దాంట్లో తగులుకుంటారు.
బాదం చెట్టు.
ఆడాడ మనుషులు కూర్చునేసి.
నేను అడగాలమా?
చేస్తే బాగుంది. అంటే బండి మీద కానీ తిరుగుతుందా ఎదురైంది మనకు.
గసగసాల చెట్లు మా. సో ఫైనల్లీ మన వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కుక్కలన్నీ ఈడే ఉన్నాయి. చింటూ బాయ్స్ వాటి స్థామర ఎక్కడ నాకు తెలిసి. ఇగో వాటి సామ్రాజ్యానికి కాడ వెళ్ళిపోతున్నాయి.